ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మార్చి ముప్పై నుంచి విశ్వావసునామ సంవత్సరం, అంటే మన తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనము రాబోయే రోజులలో లగ్న రాశి ఫలితాలను గురించి ముందుగా తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా గ్రహస్థితుల్లో ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ఈ మార్చి ముప్పయో తారీఖు నుంచి మార్పు చెందుతున్నాడు. అలాగే రా ఈ యొక్క గురువు పదిహేనవ తారీఖు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నారండి. అలాగే రాహుకేతువులు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యొక్క కుంభరాశిలోకి, అలాగే కుంభరాశిలోకి రాహువు, అలాగే సింహరాశిలోకి కేతువు ఇలా వస్తున్నారండి. దీన్ని అనుసరించి మనము ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా మిథున లగ్నం, mithuna rasi, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళందరూ కూడా మిథున రాశి వాళ్ళ కిందకి వస్తారండి. ఈ యొక్క మిథునం వాళ్ళకి ఆదాయం వచ్చి పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అలాగే అవమానం వచ్చి మూడు అండి. ఈ యొక్క మిథునం వాళ్ళకి మే పదిహేను నుంచి కొద్దిగా గురువు మిథునంలోకి రావడం వల్ల కొద్దిగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహపరమైన ఆటంకాలు ఇలాంటివి కలిగే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా స్వల్పంగా విద్య విషయంలో, ఎందుకంటే మూడు పూర్వపుణ్యస్థానాలు ఒకటి ఐదు తొమ్మిది స్థానాల మీద గురువు యొక్క పాపదృష్టి, ఉభయ కేంద్రాధిపత్యం రావడం వల్ల గురుడు ఈ లగ్నానికి పాపి అవ్వడం, దానివల్ల ఉభయ కేంద్రాలు కూడా ఉభయ కోణ అన్ని కోణాల మీద గురువు యొక్క పాపదృష్టి ఉండడం వల్ల విద్యార్థులకు స్వల్పంగా మార్కులు తగ్గడము, అలాగే కొద్దిగా దాచుకున్న డబ్బులు ఖర్చు అయిపోవడం, ఇట్లాంటి సమస్యలు, చేతి దాకా వచ్చి కొన్ని అవకాశాలు అదృష్టం చేజారడం లాంటి సమస్యలతో సతమతమయ్యే ఇబ్బంది పడే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొద్దిగా వృషభ రాశిలో ఉన్నప్పుడు అంటే మే పదిహేను ముందు, జనవరి నుంచి జనవరి ఒకటి నుంచి మే పదిహేను దాకా అంటే కనుక గురువు వ్యయస్థానంలో ఉండడం వల్ల డబ్బు ఖర్చులు బాగా ఎక్కువ అవడం మరియు శత్రు రుణ రోగాది పీడలు స్వల్పంగా కలగడము, అలాగే భూములు స్థిరాస్తుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు, లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడం లాంటి సమస్యలు ఇబ్బ తలెత్తే అవకాశం ఉంది. లీగల్ విషయాల్లో కూడా అప్పుడప్పుడు చికాకులు, ఇబ్బందులు ఇలాంటివి తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే తర్వాత నుంచి కూడా చాలా చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి భాగ్యాధిపతి అయినటువంటి అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శనేశ్వరుడు ఈ యొక్క భాగ్యంలోనే ఉండడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగుపడడం, లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి, స్నేహితులు బంధువుల ద్వారా లాభాలు, ధనపరమైన వ్యావహారిక లాభాలు చేకూరడం, ఆకస్మికంగా కొన్ని కొన్ని అదృష్టాలు కలిసి రావడం లాంటి మంగళకరమైన శుభకరమైన పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి అవుతుంది. అలాగే ఈ యొక్క ఆరును కూడా చూడడం వల్ల లోన్లు తొందరగా మంజూరు అవడం, తొందరగా లోన్లు తీరడం లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఈ శనేశ్వరుడు దశమంలోకి మే ముప్పై ఈ యొక్క మార్చి ముప్పై తారీఖు నుంచి వస్తూ ఉండడం వల్ల కొద్దిగా వృత్తిపరమైన అభివృద్ధి, ఆకస్మికంగా ప్రమోషన్లు రావడం, ఇంక్రిమెంట్లు రావడం, కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ లభించే అవకాశాలు, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం, చేసే వ్యయం సద్వ్యయం కావడం, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు, విహార వినోద యాత్రల్లో ఇట్లాంటి వాటిల్లో పాల్గొనే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. భూములు, స్థిరాస్తులు వాటి విలువ పెరుగుతుంది. సుఖ సంతోష అభివృద్ధి అవుతుంది. అలాగే తల్లికి ఆరోగ్యాలు, అనారోగ్య సమస్యలు ఉంటే కనుక అవి కొద్దిగా వరకు తగ్గే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. సుఖ సంతోషాలు బాగా అభివృద్ధి అవుతాయి. అలాగే వృత్తిపరంగా కూడా బిజీ అవుతారు. వ్యాపారస్తులు వ్యాపారాల్లో రా బాగా రాణింపు, గుర్తింపు లభిస్తుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా రాజకీయంగా మంచి ఉన్నత స్థాయి పద పదవుల్ని అధిరోహించగలుగుతారు. అలాగే విద్యార్థులకి చిన్న చిన్నగా స్వల్పంగా విద్యాటంకాలు కలిగినప్పటికీ కొద్దిగా వరకు అది అధిగమించగలిగే అవకాశాలు కనబడుతున్నాయండి. కాబట్టి ఈ యొక్క శుభ పరిణామాలన్నీ కూడా ఇంకా మీరు అభివృద్ధి చేసుకుంటే కనుక ఈ పరిణామాలు ఇంకా కూడా ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే వివాహ స్థానం మీద కూడా శని యొక్క శుభదృష్టి ఉండడం వల్ల, అది గురువు పాపదృష్టి, శని యొక్క శుభదృష్టి రెండు ఉండడం వల్ల కొద్దిగా మిశ్రమంగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా మిశ్రమమైన ఫలితాలు కనబడుతున్నాయండి. ముఖ్యంగా వ్యక్తిగత జాతకంలో గురు మహాదశ ముందైపోయి శని మహాదశ తర్వాత వస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి సకాలంలోనే వివాహం అయిపోయే అవకాశం ఉంది. ఒకవేళ గురు మహాదశ కాని పక్షంలో మాత్రం మిక్ష మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క రాహుకేతువులు కూడా కొద్దిగా ఈ యొక్క దశమంలో అలాగే ఈ యొక్క నాలుగులో ఉండడం వల్ల స్వల్పంగా వృత్తిపరమైన చంక చికాకులు, టెన్షన్లు కొద్దిగా కనబడుతున్నాయండి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కూడా బాగా కొద్దిగా పెరుగుతుంది. కొద్దిగా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే వృత్తిపరమైన ఏదో తెలియని ఒక అసంతృప్తి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాల్లో కొద్దిగా వాటిని అధిగమించగలిగి, అంటే మానసిక స్థైర్యం, దృఢత్వం పెంచుకుని ఈ సమస్యల్ని అధిగమించగలరు. అలాగే రాహుకేతువుల మార్పు ఈ యొక్క పద్దెనిమిదో తారీఖు మే నుంచి జరుగుతూ ఉండడం వల్ల కొద్దిగా ముఖ్యంగా వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందే రాహు మహాదశ తర్వాత వస్తున్నట్లయితే భాగ్యాభివృద్ధి నిల్వదనం పెంపొందడం, మా మాటలు కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వడము, అలాగే కొద్దిగా దైవికమైన బలం శక్తి పెంపొందడం, అలాగే మీ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరడం, ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. పూర్వీకులకు సంబంధించిన ఆస్తి సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే కనుక అవి కొద్దిగా అయ్యి కొంచెం వరకు ధనం మంజూరయ్యి లభ్యమయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే సభలలో బాగా అనర్గంగా ప్రసంగించగలుగుతారు. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు కూడా బాగా లభిస్తాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక కొద్దిగా మాట తీరు వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, సమస్యలు క్రియేట్ అవ్వడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. డబ్బు ఖర్చులు కూడా బాగా, అంటే గురువు గురువు యొక్క పాపదృష్టి కూడా దాని మీద ఉండడం వల్ల డబ్బు యొక్క ధనపరమైన ఖర్చులు ఎక్కువగా కావడం, మరియు చేతి దాకా వచ్చే కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, ఆకస్మికంగా దురదృష్టం వెంటాడి కొన్ని పనులు కూడా ఆలస్యం కావడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు వ్యవహరించి అప్రమత్తంగా ఉంటే కనుక ఈ దోషాల నుంచి అధ అధిగమించగలుగుతారు. ముఖ్యంగా పసుపు కలర్ వస్త్రాలు ధరించకపోవడం మంచిది. అంటే ఉభయ కేంద్రాధిపత్య దోషం గురువుకి ఉండడం వల్ల లగ్నంలోనే ఉండి ముఖ్యంగా కోణస్థానాలు పూర్వపుణ్య స్థానాలైనటువంటి ఒకటి ఐదు తొమ్మిది స్థానాలను విపరీతంగా ప్రభావితం చేయడం వల్ల కొద్దిగా సాధ్యమైనంత వరకు ఎల్లో కలర్ వాడకపోవడం మంచిది. ముఖ్యంగా గురుదశ మీకు జ జన్మజాతకంలో కానట్లయితే కనుక ఎల్లో కలర్ వేసుకున్నా కానీ కొద్దిగా రిఫ్లెక్షన్స్ వచ్చి దానివల్ల కొద్దిగా అనారోగ్యం స్వల్పంగా కలిగే అవకాశం ఉంది. తీసుకునే నిర్ణయాల్లో తడబాటు, ఒత్తిడి ఇలాంటివి ఎక్కువగా ఉంది. గురువారాలు కూడా సాధ్యమైనంత కొత్త పనులు స్టార్ట్ చేయకపోవడం మంచిది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర నక్షత్రాల రోజున కొత్త పనులు ప్రారంభించకపోవడం మంచిది. అలాగే ఎక్కువ మూడు నెంబర్ కూడా పడదండి. వ్యక్తిగత జాతకంలో గురు మహాదశ కానట్లయితే కనుక చాలా చాలా ఎఫెక్ట్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా గో జాగ్రత్తగా ఉంటే కనుక ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. ముఖ్యంగా మీరు దైవికమైన బలం, శక్తి బాగా పెంపొందించుకోవాలనుకుంటే కనుక విశేషంగా వినాయకుడి యొక్క ఆరాధన బాగా చేయడము, వినాయకుడికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే కుదిరితే దగ్గరలో శివాలయం ఉంటే కనుక ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోవడం, ఓం నమ శివాయ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించడం, ఇలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల చాలా వరకు ఈ సమస్యల్ని అధిగమించగలుగుతారు. అలాగే గురువారాలు కూడా శనగలు దానంగా ఇవ్వడం కూడా చాలా చాలా మంచి చేస్తుందండి మీకు. శుభం.